రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెండింగ్ ఫీజులు ప్రభుత్వం విడుదల చేయాలని తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ రాష్ట్ర అధ్యక్షుడు బంగారు కృష్ణ ప్రభుత్వన్ని డిమాండ్ చేశారు. శనివారం సంగారెడ్డి పట్టణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 237 పాఠశాలలో 25,000 మంది విద్యార్థులు ఈ పథకంలో భాగంగా చదుతున్నారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో నాణ్యమైన విద్య పేద విద్యార్థులకు అందించాలన్న ప్రభుత్వ లక్ష్యం నిరుగారిపోతుంది అన్నారు. ప్రతి సంవత్సరం విడుదల చేయాల్సిన ఫీజుల బకాయిలు గత 2 సంవత్సరాల నుండి ప్రభుత్వం విడుదల చేయకపోవడం వల్ల ప్రైవేట్ యాజమాన్యలు విద్యార్థులకు ఇవ్వాల్సిన బుక్స్, యూనిఫామ్, బస్సు సౌకర్యం కల్పించకపోవడం వల్ల తల్లిదండ్రులు డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది అన్నారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్ బకాయిలు 200 కోట్ల రూపాయలు విడుదల చేయాలని లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు చింతల సాయి కుమార్, భాను ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా గత 2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజు బకాయిలను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. గత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 237 పాఠశాలల్లో 25,000 మంది విద్యార్థులు బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్లో భాగంగా చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఏటా ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు ప్రభుత్వం గత 2 సంవత్సరాలుగా విడుదల చేయకపోవడం వల్ల దాదాపుగా మొత్తం 200 కోట్ల రూపాయలు ఈరోజు బకాయిలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 2025-26 సంవత్సరం కూడా ఈరోజు ప్రారంభమై ఈ దాదాపు 3 నెలలు గడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ప్రభుత్వం ఇంకా బకాయిలు విడుదల చేయకపోవడం మూలంగా సంబంధించినటువంటి పాఠశాల యాజమాన్యాలు ఈరోజు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి పుస్తకాలు కానీ, అదేవిధంగా యూనిఫామ్ కానీ, అదేవిధంగా బస్ సౌకర్యం ఇవన్నీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా గతంలో స్కూల్ యాజమాన్యాలు ఉచితంగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉండే. ప్రస్తుతం ప్రభుత్వం నుండి భారీ ఎత్తున బకాయిలు పేరుకుపోవడం వల్ల ఈ యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ, బస్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ప్రభుత్వం ఈ ప్రైవేట్ యాజమాన్యాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఏదైతే బకాయిలు ఉన్నాయో బకాయిలన్నీ కూడా ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. ఏదైతే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ స్కీమ్ని ఏర్పాటు చేసిందో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు కార్పొరేట్ విద్యను అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ ఉద్దేశం యొక్క లక్ష్యం కూడా ఈరోజు నీరుగారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలామంది కూడా ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు ఈ స్కీమ్ను నడపడానికి వెనకడుగు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఏదైతే స్కీము యొక్క ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని అమలు చేయడానికి ఈ వెంటనే దీనికి సంబంధించినటువంటి బకాయిలను విడుదల చేసి విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు తోడ్పడాలని చెప్పి, లేదంటే ఈ సమస్య మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.